నిఖిల్ని అలర్ట్ చేస్తూ వచ్చేసిన అవినాష్. ఇక అవినాష్ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి హౌస్ మేట్స్ అందరితో చాలా మింగిల్ అయిపోతూ ఉన్నాడు. ఇక నిఖిల్ కూడా అప్పుడే లేచి హౌస్ మేట్స్ అందరితో వైల్డ్ కార్డ్తో సరదాగా మాట్లాడుతూ వచ్చేసాడు. ఇక అంతలోనే గంగవ్వ వచ్చి పోతున్నా అంటే పో పో, నీకోసం బాత్రూమ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, లోపల ఎవడైనా ఉంటే చెప్పు బయటికి పీకేద్దామంటే తేజ జోక్ వేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
టేస్టీ.
ఇక అంతలోనే అవినాష్ అయితే రావడం జరుగుతుంది. నాకు తువాలు కావాలి, ఇది మంచిదే అంటావా అంటూ నిఖిల్ని అడుగుతూ ఉంటే హా మంచిదే వాడుకోవచ్చు, ఇది ఇంకా స్టోర్ రూమ్లో పడేద్దాం అనుకుంటున్నాము, నీకు కావాలంటే తీసుకో, వెళ్ళి నీకు ఇప్పుడు అవసరం లేదంటే దాచేసుకో, లేదంటే దాన్ని వాడేస్తారు ఎవరో ఒకరు అంటూ నిఖిల్ చెప్తూ ఉంటారు. అంతే అంతే ఈ హౌస్లో ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువైపోయారు, ఎవరి జోలికైనా వెళ్ళొచ్చు కానీ ఈ ఆడవాళ్ళ జోలికి వెళ్ళామంటే మాత్రం సంకనాకి పోతాము అంటూ అవినాష్ ఇండైరెక్ట్గా నిఖిల్కి అయితే చెప్పినట్లే అనిపించింది. నిఖిల్ ఆ మాటకి నవ్వి వదిలేస్తాడు. అలానే వీరిద్దరూ కలిసి మాట్లాడుకుంటూ హౌస్ చుట్టూ తిరుగుతూ అయితే బాత్ చేయడానికి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది.